ఆ రాడ్ని కూడా ఇలాగ జాయిన్ అవ్వండి. సెట్టింగ్ చాలా నీట్. ఫ్రెండ్స్, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి 3, అలాగే 2025 జూన్ నెల అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే పనులు అనేవి చాలా స్పీడ్ అయితే చేశారండి. ఈ టవర్ నెంబర్ 5, 4, 3 ఇక్కడ కూడా ఐరన్ పరంజా అనేది అమరుస్తున్నారు. ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూడండి. అలాగే వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయాలంటే ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయ్యండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. పదండి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇది టవర్ నెంబర్ 5 అండి. మీకు ఇప్పుడు మనం ఇప్పుడు దాకా అయితే ఈ టవర్ నెంబర్ 5వ టవర్ దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట లోపల దాకా. నేను అయితే లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. నేను మైక్ అనేది ఒకటి ఆర్డర్ పెడతా అండి. పెట్టి ఇంకా ముందు మంచిగా అయితే వాయిస్ వచ్చేలాగైతే చూసుకుంటా ఇంప్రూవ్మెంట్ అనేది. చూడొచ్చు మీరు టవరు ఈ ఐరన్ పరంజా అనేది అమర్చారన్నమాట. చూడండి మొత్తం నీట్గా ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి మనం క్లోజ్కి వెళ్దామండి. క్లోజ్కి వెళ్ళి చూద్దాం దగ్గరికి వెళ్ళి. అలాగే అక్కడ వచ్చేసి మనకి జేసీబీస్ అనేవి పనులు అనేవి చేస్తున్నాయండి. ఆ సైడ్ ఉన్న చెత్త మొత్తం అయితే తొలగిస్తున్నాయి. చూడొచ్చు మీరు అక్కడ. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మనం. అలాగే ఇటువైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. టవర్ నెంబర్ 4, టవర్ నెంబర్ 3 దగ్గర కూడా అవి కూడా చూసి 1, 2 దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తాను అండి. 5 టవర్స్ దగ్గర నేను ఫుల్ అయితే చూపిస్తాను అనమాట. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒకసారి అయితే ఈ టవర్ నెంబర్ 4 దగ్గర చూడండి మీరు ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం పూర్తిగా కనిపిస్తుందండి. చూడొచ్చు మీరు. ఈ బురదని కూడా తొలగిస్తున్నారు, బురదను కూడా. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి టవర్స్ అయితే ఇప్పుడు.
చూడండి, నిదానంగా చూపిస్తా అండి, మొత్తం చివరి వరకు చూడండి, మొత్తం మీకు కనిపించింది చాలా నీట్గా. దీనికి కూడా ఐరన్ పరంజా అనేది అమర్చారు. మీకు అటువైపు నుంచి చూపిస్తా నేను. అలాగే ముందు మనం టవర్ నెంబర్ 5 దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 4 అండి. మనం 3 దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం. ఐరన్ పరంజా చూశారు కదండి ఎలా అమర్చారో. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి టవర్ అయితే, చూడొచ్చు మీరు. మనం ఇంతకుముందు అక్కడ దాకా వెళ్ళటానికి ఉండేది కాదు, ఇప్పుడైతే ఉందన్నమాట. వెళ్ళి చూద్దాం, మనం కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాం మీకు. ఈ టవర్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు దాకా రాలా. చూడండి, మనం అయితే కొంచెం దగ్గరకు వచ్చాం, చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ దాకా మనం అయితే రాలేదండి. ఇది చాలా బాగుందండి టవర్ అయితే, డ్యామేజ్ అవ్వలేదు. ఇవి చూశారు కదండి, మీకు ఇక్కడ నుంచి కనిపించిద్ది డయాగ్రిడ్ పద్ధతిలో నిర్మాణం ఎలా ఉండిద్ది ఏంటి అనేది చూడొచ్చు మీరు. ఇలాగైతే ఉండిద్దండి, అలాంటి సెట్టింగ్లు అయితే చేస్తారన్నమాట.
అలాగే మనం ఒకసారి అక్కడ అటువైపు కూడా వెళ్ళి చూద్దాం అండి. మూడో నెంబర్ టవర్ దగ్గరికి కూడా వెళ్ళి అటువైపు కూడా చూసి టవర్ నెంబర్ 1, 2 దగ్గరికి కూడా వెళ్దాం. ఇక్కడ కూడా ఐరన్ పరంజా అనేది అమర్చారండి. చూడొచ్చు మీరు, టవర్ చుట్టూరు సగం పైన అయితే అమర్చారనమాట. ఈ టవర్ కూడా బాగానే ఉందండి, చూడొచ్చు మీరు. ఈ రాడ్స్ కూడా బాగానే ఉన్నాయి, చెక్కు చెదరలేదండి టవర్స్. ఇదిగోండి మీరు చూసుకుంటే ఇది నా టవర్ నెంబరు 3 అండి. ఇక్కడ కూడా చాలా వరకు పూర్తయిపోయినాయి, చూడొచ్చు మీరు. క్లారిటీగా కనిపిస్తున్నాయండి. దీనికి కూడా ఐరన్ పరంజా అమర్చడం కోసం అయితే సిద్ధం చేస్తున్నారు. చూడొచ్చు, మొత్తం ఈ బురద అనేది ఉందండి కొంచెం టవర్ లోపల, దాన్ని అనేది క్లీన్ చేసుకుంటున్నారు, శుభ్రం చేస్తున్నారు. వీడియో చివరి వరకు అయితే చూడండి, అలాగే ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి.
ఇదిగోండి, మనమైతే ఇప్పుడు 1, 2 టవర్స్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా చూద్దాం. ఇక్కడ వరకు చూసారంటే నచ్చి ఉండిద్ది, ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ ఇచ్చేయండి. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదండి, ఐరన్ పరంజా అయితే చుట్టూరు అమర్చేశారండి. ఈ టవర్కి మొత్తంగా అయితే అమర్చారు. ఆ రాడ్ను కూడా ఇలాగా బెండ్ ఉంది కదండి, అదైతే స్ట్రైట్గా చేస్తున్నారనమాట. నిలువుగా వంపులు తిరిగి ఉన్నదాన్ని చూడొచ్చు మీరు. వెనక పక్క టవర్ అయితే బాగానే ఉందండి, టవర్ నెంబర్ 2. చూడొచ్చు మీరు, వాటర్ ఇవి కూడా తగ్గిపోయినాయి అన్నమాట. చూడొచ్చు, ఇటువైపు నుంచి బాగా కనిపిస్తుంది మీకు. వెనకమాల టవర్ నెంబర్ 2 దగ్గర కూడా అమరుస్తున్నారు. అది కూడా కొంచెం సగం దాకా అయితే పూర్తయింది అమర్చడం. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు. ఈరోజు అయితే మనకి 3వ తారీఖు జూను 2025 అండి. ఈరోజు అప్డేట్ అండి ఇది. ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఈ ఐరన్ పరంజాలు అమర్చుకునే పనులు ఇవైతే జరుగుతున్నాయి అన్నమాట. ఈ వీడియో అయితే మీకు కొంచెం నచ్చే ఉండిద్దండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి, మా ఊరి ముచ్చట్లు ఛానల్ని. Thanks for watching.